Hello friends, welcome to our channel. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఒక అడవిలో రెండు నక్కలు ఉండేవి. అవి ఎంతో స్నేహంగా కలిసిమెలిసి తిరిగేవి. మోసానికి, జిత్తులకు, ఆశకు నక్కలు పెట్టింది పేరు. కానీ ఆ నక్కలు కలిసిమెలిసి తిరుగుతున్నాయి. అయినా హృదయంలో ఒకదాన్ని చూస్తే ఒకదానికి ఈర్ష్య. ఒకరోజు అవి రెండూ కలిసి ఆహారం కోసం ఆ అడవిలో వేటకు బయలుదేరాయి. అవి చెట్లు, పుట్టలు, గుట్టలు అంతటా తిరిగి తిరిగి అలసిపోయాయి. కానీ తినడానికి ఏ జంతు మాంసం దొరకనందున ఓ పెద్ద చెట్టు కిందకు చేరి విచారంతో పడుకున్నాయి. వాటికి బాగా ఆకలి వేసి నీరసంగా కళ్ళు మూసుకుని కునుకు తీశాయి. ఇంతలో ఆ రెండు నక్కల్లో ఒక నక్కకు ఒక శబ్దం వినిపించి ఏమిటో అనుకుని తన పక్కనే ఉన్న నక్క వైపు చూసింది. ఆ నక్క బాగా నిద్రపోతుందని గ్రహించి గబుక్కున లేచి ఆ చెట్టు కింద పడ్డ దాని దగ్గరికి పరిగెత్తింది. అదృష్టం ఏదో గాని ఒక మాంసపు ఎముకను పక్షి ఒకటి కొమ్మ మీదకు తెచ్చుకుని తింటుంటే పొరపాటున జారి కింద పడిపోయిందని నక్క గ్రహించింది. ఎముక చుట్టూ ఎర్రని మాంసము చూడగానే పోయే ప్రాణం లేచి వచ్చింది. ఆకలికి మాంసమున్న ఎముక దొరికిందని ఆత్రంగా నోటితో పట్టుకుంది. దూరంగా ఉన్న మరో నక్క లేచి పరుగు పరుగున తన దగ్గరికి రావడం చూసి, అది వస్తే నన్ను ఈ ఎముకను కొరకనివ్వదు అని గ్రహించిన నక్క గబుక్కున ఆ ఎముకను మింగింది. మింగేటప్పుడు ఆ ఎముక నక్క నోటికి అడ్డంగా పడింది. ఎముక అటు నోట్లోకి ఇటు బయటకు రాకుండా ఇరుక్కుపోవడం వల్ల నక్క నేల మీద పడి గిజ గిజ తన్నుకోవడం రెండు నక్క చూసింది. రెండో నక్కకు ఏం చేయాలో తోచలేదు. ఎముక మింగుడు పడక, ఊపిరి ఆడక నక్క ప్రాణం పోయింది. తినేటప్పుడు ఆత్రం పడి కంగారుగా మింగేయడం వల్ల నక్క ప్రాణాలే పోగొట్టుకుంది. దీనివల్ల మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఏదైనా తినే ముందు ఆత్రపడకూడదు. నిర్భయంగా శాంతంగా తినాలి. ఆత్రం పడనేకూడదు. దొరికిన దానితో సంతృప్తిపడి నీకు ఉన్న దానిలో ఎంతో కొంత లేని వారికి సహాయం చేసే గుణం ఉండాలి. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.